హలో అండి, welcome back to our channel HVS. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చింతకాయలతో గొజ్జు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా భలే ఉంటుంది. మా మనకి చాలా ఇష్టం ఈ గొజ్జు అంటే. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలనేది, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది చింతకాయల సీజన్ ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోవచ్చు. చింతకాయలు అంటే మామూలుగా చట్నీ లేదా పప్పు చేసుకోవచ్చు, కానీ ఇలా గొజ్జు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా చింతకాయలని ఇలా రెండు భాగాలుగా చేసేసుకొని బాగా వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకున్నా అంటే 10-10 నిమిషాల్లో ఇది కూడా చేసేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చింతకాయలు కొంచెం లావుగా ఉంటే పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి ఇలా ఈ సైజు ఉన్నవైతే తీసుకోండి. మీరు కొంచెం ఇప్పుడు ఇంకా కొంచెం కొన్ని రోజులు అయితే చింతకాయల సీజన్ అయిపోతుంది. ఈ లాస్ట్ సీజన్లో ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. బాగా ఉడికించుకోవాలండి. ఇది కొంచెం బొబ్బడ అనేది సపరేట్ కావాలి అందులో ఉన్న గుజ్జుకి. ఇలా అయిన తర్వాత బాగా చల్లార్చుకోవాలండి. మనం దీన్ని గుజ్జు అంతా పక్కకు తీసేసి, గుజ్జును పక్కకు పెట్టేసి ఈ బొబ్బడంతా తీసేసుకోవాలి. కొంచెం వాటర్ తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. అప్పుడే చూసారా, ఇలా మనం ఇలా తిన్నామంటే లోపటి నుంచి చింతపండు అనేది ఈజీగా రావాలి. అప్పుడే కరెక్ట్గా ఉడికిందని లెక్క. ఇది కొంచెం చల్లారే వరకు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో పల్లీలు వేసుకోవాలండి. ముఖ్యంగా పల్లీలతోనే ఈ గొజ్జు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పల్లీలు కొద్దిగా వేగే వరకు ఇందులో ఇది ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది కదా గుజ్జు, ఈ వీటిని వేరే దాంట్లోకి సపరేట్ చేసేసుకోవాలండి. స్ట్రెయిన్ మొత్తం పిండేసుకొని సపరేట్ చేసుకోవాలి ఈ పులుసు అంతా. ఇందులో కారం అలాంటివి ఏమీ అవసరం లేదండి. ఉత్తగా పచ్చిమిరపకాయలతో లైట్గా వాటిని కాట్లు పెట్టేసి చేసేసుకోవచ్చు. ఇలా ఇది గుజ్జును పక్కకు పెట్టేసుకొని ఆల్రెడీ వేగిపోయాయి కదండి పల్లీలు. ఈ పల్లీలు కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని చల్లార్చుకోవాలండి. పల్లీలు చల్లారిన తర్వాతనే మీరు పొడి చేసుకోండి, అప్పుడే పొడి పొడిగా వస్తుంది. లేదు అంటే వేడివేడిగా ఉంటే ముద్ద ముద్ద అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో మినపప్పు వేసుకోవాలండి. మినపప్పు మా పిల్లలకి చాలా ఇష్టం, కొంచెం ఎక్కువగా వేసాను. అలాగే అది కొంచెం మినపప్పు వేగిన తర్వాత అందులోనే జీలకర్ర అలాగే ఆవాలు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అది కొంచెం వేగిన తర్వాత మనము కట్ చేసుకున్న సగానికి కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది పప్పులో నంచుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే కారం అస్సలు ఉండదు. మనం ఆల్రెడీ చింతపులుసులో ఉడికించుంటాం కాబట్టి బాగా మగ్గిపోతాయి. ఎంత కారం ఉన్న మిరపకాయలైనా అలాగే చక్కగా ఉడికిపోతాయి, బాగుంటాయి కూడా, టేస్ట్ కూడా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా చింతకాయ అంటే నాన్నమ్మ చెప్పింది ఇలా చేస్తున్నప్పుడు మామూలుగా ఒరుగు పెట్టుకుంటారు కదా, మిరపకాయలు ఒరుగు పెట్టుకుంటారు కదా, ఇలా చింతకాయలు వేసుకుంటే కూడా అది టేస్ట్ వేరే ఉంటుందట, బాగుంటుందట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, మా నాన్నమ్మ అయితే చెప్పింది. ఎవరికైనా అలా చింతకాయలు ఎక్కువగా క్వాంటిటీలో ఉన్నప్పుడు అలా ట్రై చేయండి. మిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడే ఆయిల్లో మగ్గిపోతాయి కదండి. మగ్గిన తర్వాత ఇప్పుడు చింతకాయల గుజ్జు ఉంటుంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఆ బొబ్బడంతా దాంట్లో పడకుండా జాగ్రత్తగా స్ట్రెయిన్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇది మా మనకి చాలా ఇష్టం అండి. వాడు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ చింతకాయలు ఉంటే ఖచ్చితంగా చేస్తాము. డైలీ చేసినా వాడు ఇష్టంగా తింటాడు, అంత ఇష్టం ఇవంటే, ఈ గొజ్జు అంటే. ఇప్పుడు మామూలుగా ఇది మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఆల్రెడీ చల్లార్చుకున్న పల్లీలని మిక్సీకి పట్టేసుకోవాలి. ఈ ఎఫెక్ట్స్ అన్నీ మా బాబాయ్ చేశాడండి, తనే వీడియో తీశాడు. ఇలా కొన్ని చిన్న చిన్న ఎఫెక్ట్స్ అన్నీ అలాగే పెట్టేశాడు. ఇప్పుడు మనం పులుసు ఉడుకుతుంటేనే ఇందులో మనము రాళ్ళుప్పు వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఇది పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు అనేది ఎక్కువనే పడుతుంది. కావాలంటే మీరు అంతా వేసుకున్న తర్వాత పల్లి పొడి వేసుకునే ముందు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు అనేది వేసేసుకోవచ్చు. ఇది కొంచెం వాటర్ వాటర్గానే చేసుకుంటేనే మనం పల్లి పొడి వేసినప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇది మరీ పప్పులా గట్టిగా కాకుండా కొంచెం లూజ్గానే ఉంటుందండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో పల్లీల పొడి వేసుకోవచ్చు, లేదు అంటే నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. నువ్వుల పొడి కంటే ఈ పల్లి పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఆ వాటర్ గుజ్జుకు సరిపడంత పల్లి పొడి వేసుకోవచ్చు. మామూలుగా అయితే ఇది ఎక్కువగా క్రీమీ క్రీమీగా కావాలి అనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోవాలి. లేదు కొంచెం గట్టిగా కావాలనుకుంటే పులుపు తక్కువ తినేవాళ్ళు ఎక్కువ కొంచెం ఎక్కువగానే వేసేసుకుని సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చాలా సింపుల్గా చింతకాయ గుజ్జు రెడీ అయిపోయింది కదా. చూసారు కదండి. ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ అయితే చేసేసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇచ్చే కమెంట్ నాకు చాలా అవసరం, లైక్ కూడా చాలా అవసరం అండి. ఖచ్చితంగా నా ఛానల్కి కమెంట్ పెట్టండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోస్ నచ్చితే షేర్ కూడా చేసేసేయండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి చాలా వరకు మా అత్తమ్మ నేను చాలా ఒత్తులు చేశాము. నా ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి మీకు కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా మీరు షేర్ అయితే చేసేసుకోండి. చాలా రకాల ఒత్తులు ఉన్నాయి, ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ముఖ్యంగా చెప్తున్నాను. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.